నేను ఎర్లీ మార్నింగ్ 4:30కి తిరుపతిలోని శ్రీహరి బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినా. అక్కడ నుంచి ఆలస్యం చేయకుండా శ్రీనివాసం కాంప్లెక్స్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయినా. దగ్గరే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ SSD టోకెన్లు ఇస్తారు. ఈ SSD టోకెన్ల ద్వారా మనకు 3 నుంచి 4 గంటల్లోనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే నేను ఆ రోజు అక్కడికి వెళ్ళే సమయానికైతే రేపటి టికెట్లు అయితే ఇస్తున్నారు. కాకపోతే నాకు ఒకరోజు తిరుపతిలో స్టే చేసేంత టైం అయితే లేదు. ఎందుకంటే నేను అరుణాచలం వెళ్ళాలి నెక్స్ట్ డే. సో అక్కడ నుంచి అయితే నేను రిటర్న్ వచ్చేసిన తిరుపతి రైల్వే స్టేషన్కి. అక్కడ నుంచి మనకు శ్రీవారి మెట్లకు అయితే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నా. మనకు బస్కి అయితే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే 40 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. 40 మినిట్స్ టైం అయితే పడుతుంది srivari mettu రీచ్ కావడానికి. మనం అలిపిరి మెట్ల మార్గం ద్వారా కూడా కొండపైకి అయితే వెళ్ళొచ్చు కాలినడకన. కాకపోతే నేను శ్రీవారి మెట్టు మార్గం ద్వారానే ఎందుకు వెళ్తున్నానంటే మనకి ఈ మార్గంలో అయితే వెళ్ళే ముందే మనకు టోకెన్స్ అయితే ఇస్తారు, SSD tokens. అవి మార్గ మధ్యంలో స్కాన్ చేసి కొండపైకి వెళ్ళిన తర్వాత మనకు ఆ టోకెన్లలోనే ఒక టైం స్లాట్ అయితే ఉంటుంది. ఆ టైం స్లాట్ వరకు అక్కడికి మనం రీచ్ అయితే మనకు దర్శనం అనేది 3 to 4 అవర్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఈజీ వే, అందుకే నేనైతే ఇదైతే చూజ్ చేసుకున్నాను. మళ్ళీ మనకి అదే రోజు అయితే దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. ఇది ఇందులో అడ్వాంటేజ్. ఇక్కడ మీకు కనిపించే బిల్డింగ్ వచ్చేసి లగేజ్ కౌంటర్. మనం ఏ లగేజ్ అయినా సరే ఇక్కడే పెట్టుకొని పైకి అయితే వెళ్ళాలి కొండపైకి. మన కొండపైకి ఒక హ్యాండ్ బ్యాగ్ మాత్రం అలో చేస్తారు, చిన్న బ్యాగ్ అయితే మాత్రం. మిగతా లగేజ్ అంతా ఇక్కడే పెట్టుకోవాలి. ఇలా మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. కొండపైకి వెళ్ళిన తర్వాత మనం అక్కడ లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. నేను srivari mettu రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 6:30 అయితే అయింది. ఇక్కడ క్రౌడ్ చూసుకోవచ్చు, నార్మల్గానే ఉంది, అంత క్రౌడ్ అయితే లేదు. కానీ మీరు మార్నింగ్ 8 లోపల రావాలి ఇక్కడికైతే రీచ్ కావాలి. ఎందుకంటే లిమిటెడ్ టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ అయిపోయిన తర్వాత మాత్రం కౌంటర్ అయితే క్లోజ్ చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డేకి ఇస్తారు టోకెన్స్. మనం టోకెన్ తీసుకున్న తర్వాత మెట్టు నెంబర్ 1200 దగ్గర మనమైతే మన టోకెన్ని స్కాన్ అయితే చేసుకోవాలి. అలాగైనా స్కాన్ చేసుకోవడం మర్చిపోయి పైకి వెళ్తే మాత్రం మన టోకెన్ అయితే వ్యాలిడ్ అవ్వదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. నేను లోపలికి వెళ్ళే టైంకి 1346 టోకెన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇంకా. సో ఫైనల్గా నాకు కూడా టోకెన్ అయితే దొరికింది. కాకపోతే సాయంత్రం 4 గంటలకు అవుతుంది స్లాటు. నేను కనీసం మధ్యాహ్నం 2 o'clock అయినా దొరుకుతుంది అనుకున్నా. కాకపోతే ఏదైతేనేమి ఈ రోజుకైతే దొరికింది కదా. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్ నుంచే మన నడక మార్గం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని మన నడక మార్గం అయితే స్టార్ట్ చేయాలి. పదండి స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నుంచి మన నడక మార్గం మొదలవుతుంది. మొత్తం మెట్లు 2388 ఉన్నాయి. 2 కిలోమీటర్లు పోవాలి. సక్సెస్ఫుల్లీ 100 మెట్లు కంప్లీట్ చేసినాం. ఇంకా 2000 మెట్లు ఉన్నాయి. మనం కనుక అలిపిరి మెట్ల మార్గం నుంచి వస్తే నేచరు, అడవి, తర్వాత జంతువులను చూసుకుంటూ మంచి ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ రావచ్చు. కాకపోతే srivari mettu ద్వారా ఓన్లీ మెట్లు మాత్రమే ఉంటాయి. డైరెక్ట్ మెట్లు ఎక్కుకుంటూనే వెళ్ళాలి. సక్సెస్ఫుల్గా ఆగకుండా 420 స్టెప్స్ వచ్చినావా?
వెళ్ళేటప్పుడు 2 కోతులు అయితే కనిపించినాయి. దాని తర్వాత మనమైతే ఇప్పటికీ ఒక 800 మెట్లు అయితే ఎక్కినాం. ఇంకా 1588 మెట్లు అయితే పైకి ఎక్కాలి. మనం మామూలుగా ఎక్కడమే కష్టం అనుకుంటే ఇక్కడ ఈవిడని చూడండి, మోకాళ్ళ మీద అయితే ఎక్కుతుంది మెట్లన్నీ. సక్సెస్ఫుల్గా మనం మొదటి 1000 మెట్లు అయితే ఎక్కినాం. ఇంకా 1388 అయితే పైకి వెళ్ళాలి. ఆగకుండా వస్తున్నందుకో ఎందుకో నాకు తెలియదు కానీ నాకే ఎందుకో చాలా చెమటలు అయితే వచ్చేస్తున్నాయి. చూడండి, మొత్తం చెమటలతోనైతే తడిసిపోతున్నా. చూస్తుండగానే మన 1200 మెట్లు అయితే ఎక్కేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మన టోకెన్ అయితే స్కాన్ చేసుకొని పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ మర్చిపోతే మాత్రం మన టోకెన్ అయితే వ్యాలిడ్ కాదు. సో ఇక్కడ క్రౌడ్ కూడా తక్కువనే ఉంది, లైన్ ఏం లేదు. త్వరగానే వెళ్ళి స్కాన్ చేయించుకొని పైకి అయితే వెళ్ళిపోతున్నా. మనం వెళ్ళే మధ్యలో ఒక వ్యూ పాయింట్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో ఒకసారి అయితే చూపిస్తా. మనం వచ్చిన మెట్ల మార్గం మొత్తం ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది. స్టార్టింగ్ దాకా మొత్తం చుట్టూ కొండలే ఉంటాయి. సూపర్ ఉంటుంది ఆ ఎక్స్పీరియన్స్ అయితే. ఇక్కడ చూడండి, ఇంకొక పర్సన్ కూడా మొత్తం మెట్లు మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు. మనకైతే కాళ్ళతో నడిస్తేనే కాళ్ళు అయితే నొప్పెడతాయి, లాగినట్టు అవుతాయి. కానీ ఇతను మాత్రం ఇట్లా మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు. చాలా గ్రేట్ కదా. ఒక్కసారి నా ఫేస్ చూడండి, ఇలా మెట్లు ఎక్కితేనే ఎలా అయిపోయిందో. కానీ అతనైతే మోకాళ్ళ మీద భలే ఎక్కుతున్నాడు కదా. సక్సెస్ఫుల్గా 2000 మెట్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా 388 మెట్లు అయితే పైకి ఎక్కాలి. వెళ్ళేటప్పుడు చాలామంది ఇలా పిల్లలతోనైతే వచ్చారు. పిల్లలు కూడా మెట్లు ఎక్కుతూ ఇట్లా పడుకొని ఎత్తుకొని వెళ్ళడం ఇలా చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి నా ఆరాటం, 2300 మెట్లు ఎక్కానని చెప్పి మీకు చూపించాలని చెప్పి నా ఆరాటం అది. సో ఫైనల్గా సక్సెస్ఫుల్లీ మనం శ్రీవారి మెట్లు మొత్తం అయితే ఎక్కేసి పైకి అయితే కొండ మీదకి అయితే వచ్చేసినాం. ఇది మన లగేజ్ కౌంటర్లకు సంబంధించిన బోర్డు. సో మనం ఇప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే వెళ్ళి మన లగేజ్ని అయితే తెచ్చుకోవడం. సో అక్కడికైతే వెళ్ళిపోయా. చూడండి ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో లగేజ్ కలెక్ట్ చేసే టైంకి. మనం రీచ్ అయ్యే టైంకి అక్కడ మన లగేజ్ అయితే రీచ్ కాలేదు, అందుకే ఇంత క్రౌడ్. నార్మల్గా అయితే ఇంత క్రౌడ్ ఉండదు, ఈరోజు ఎందుకో డిలే అయింది. సో క్రౌడ్ అయితే ఇక్కడే మేము 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇట్లా క్రౌడ్ అయితే తగ్గట్లేదు. దాని తర్వాత మేము ఎట్లాంటి సిచ్యువేషన్లో లగేజ్ తీసుకున్నామంటే ఇక్కడ ఒక కిటికీగా ఉంటుంది. ఆ కిటికీలో నుంచి మనం దూకి వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ లగేజ్లు అయితే తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు అట్లా పడేసిర్రు. ఇది ఈ రోజే అయిందా రోజు ఇలాగే ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే ఈ రోజు అయితే మాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అయింది.
మనకు కొండ మీదకి వెళ్ళగానే మనకు సైన్ బోర్డులు అయితే అవైలబుల్ ఉంటాయి, మనం ఎక్కడికి వెళ్ళాలి ఏందని. మనకి ఇప్పుడైతే SSD tokens అయితే ఉన్నాయి కదా దర్శనం కోసం. మనకు ఇక్కడ కొండపైకి వచ్చిన తర్వాత ఇట్లా మనకి ఎంట్రీ అయితే ఈ పక్కనే ఉంటుంది. శ్రీవారి మెట్లు ఎక్కిన తర్వాత ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది అంతే. కానీ మేమైతే ఆ ఎంట్రీ గేట్ దగ్గరికి అయితే వెళ్ళలే, ఎందుకంటే మాకు టోకెన్ సాయంత్రం 4 గంటలకు వచ్చింది. మేమైతే మార్నింగ్ 10 o'clockకే కొండ మీదకి అయితే వచ్చినాం. ఇంకా ఏం చేద్దామని చెప్పి ఆలోచించి కోనేరు దగ్గరికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి దాని తర్వాత టెంపుల్ దగ్గరికి వచ్చి కొన్ని ఫొటోస్ అలా తీసుకొని టెంపుల్ దగ్గరే కాసేపు అలా వెయిట్ చేసి తర్వాత వేగమాంబ అన్నదాన సత్రంకి అయితే వెళ్ళి అక్కడ భోజనం అయితే కంప్లీట్ చేసినాం. దాని తర్వాత టెంపుల్ చుట్టూ అలా తిరుగుతుండగా మాకైతే హీరో సందీప్ కిషన్ అయితే కనిపించాడు. సో అలా టైం పాస్ చేస్తుండగానే టోకెన్ టైం అయితే వచ్చేసింది. 4 o'clock అయితే అయింది. వెంటనే దర్శనంకి అయితే వెళ్ళిపోయినాం. మాకైతే దర్శనానికి 2.5 అవర్స్ పట్టింది అంతే, ఎందుకంటే ఆ రోజు క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. సో అలా ప్రశాంతంగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఆ రోజు తిరుపతిలోనే స్టే చేసి నెక్స్ట్ డే అరుణాచలం అయితే వెళ్ళాం. మేము తిరుపతి నుంచి అరుణాచలం ఎలా వెళ్ళాం, అక్కడ డీటెయిల్స్ గిన పూర్తిగా కావాలనుకుంటే నా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. సో నా ఈ వీడియో మీకు కాస్త ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.